హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక ప్రాసెస్లో చేపల పులుసు చేసి చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో ఇంకొక ప్రాసెస్లో చేసి చూపించబోతున్నానండి. ఆ వీడియోని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి నచ్చితే లైక్ చేయండి. ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను కేజీ చేపలు తీసుకున్నానండి. ఏ రకం చేపలైనా పర్వాలేదు, చాలా బాగుంటాయి. ఈ చేపల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకొని శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలి. అట్లా కడిగినట్లయితే నీసు వాసన అంతా పోయి బాగుంటాయి చేపలు. ఇలా శుభ్రంగా కడుక్కున్న చేపల్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. ఈ చేప ముక్కలకి కారము, సాల్టు, ఈ నిమ్మరసం అంతా పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఓకే, ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసి నానబెట్టుకోవాలండి. గోరువెచ్చటి నీళ్ళైతే చింతపండు త్వరగా నానుతుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అందులో కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా టమాటాలు ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ కింద బాగా చల్లారాలండి. టమాటాలు చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. 1 స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర డైజెషన్కి మంచిదండి.
ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మెంతులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత మటుకి వేయించుకోవాలండి. మెంతులు ఎక్కువ వేగినా కూడా కూర చేదు వస్తుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఒకసారి కలుపుకోవాలండి. పేస్ట్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత మటుకు వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యేంత మటుకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనూ ఉప్పు వేసుకోవాలండి. నాకు ఉప్పు కొద్దిగా తగ్గిందండి, అందుకు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని తెరలేంత మటుకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా తెరిలితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గెరిటి పెట్టి తిప్పకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్టయితే చేప ముక్కలు చెదురవ్వకుండా ఉంటాయండి. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చేప ఉడికేంత మటుకి కూర ఉడికించుకోవాలండి. చూసారా, చేప బాగా ఉడికిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. చూసారు కదండి చేపల పులుసు, ఇది ఒక రకం అండి. ఈ చేపల పులుసు అన్నంలోకైనా జొన్న సంగట్లేకైనా రాగి సంగట్లేకైనా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంతేనండి చేపల పులుసు. ఎంతో టేస్ట్గా ఉండే ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ.